Hi friends, welcome to Mahesh sir classes. So మనం మన ఛానల్లో ఇవాళ తెలంగాణ మూమెంట్కి సంబంధించి తొలిదశ ఉద్యమంలో కానీ ఇటు మలిదశ ఉద్యమంలో కానీ కీలక పాత్ర పోషించినటువంటి కొన్ని కుల సంఘాలు, వాటి యొక్క నాయకుల గురించి డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ముందుగా మీకు తెలంగాణ మూమెంట్ అనగానే బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏంటంటే తొలిదశ ఉద్యమం లేదా మరియు మలిదశ ఉద్యమంగా పిలుస్తారు. అయితే తెలంగాణ మూమెంట్లో మనకి మొత్తం మూడు పార్ట్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై వరకు ఒకటవ దశగా పిలుస్తారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు రెండవ దశగా పిలుస్తారు. మూడవది పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రాష్ట్రం సాధించుకునేంత వరకు అంటే రెండు వేల పద్నాలుగు వరకు మూడవ దశగా పిలుస్తారు. ఈ మూడవ దశనే మలిదశ ఉద్యమం అని పిలుస్తున్నారు. ఈ మొదటి దాన్నే తొలి దశ ఉద్యమం అని పిలుస్తున్నారు. అయితే తెలంగాణ రావడానికి అన్ని సంవత్సరాలు పడ్డానికి గల కారణాలు ఏంటంటే మలిదశ ఉద్యమం కన్నా తొలిదశ ఉద్యమం విఫలం అవడం అనేది మనం చెప్పుకోవచ్చు. సో కాబట్టి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై వరకు ఒక దశ చూసుకుంటే, డెబ్బై ఒకటి నుంచి తొంభై వరకు రెండవ దశ చూసుకుంటే, తొంభై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మూడవ దశ. అయితే నేను మన క్లాస్లో ఈరోజు మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కొన్ని కుల సంఘాల గురించి డిస్కస్ చేస్తాం. డెఫినెట్గా వన్ మార్క్ వచ్చేటువంటి అవకాశం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో తెలంగాణ మహాసభ జనసభ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అనేక కులాలు సంఘాలుగా ఏర్పడి వాళ్ళ కొంతమంది నాయకులు ఎన్నుకొని వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్ర సాధనకై పోరాటం చేశారు. దేనికండి? తెలంగాణ రాష్ట్ర సాధనకై పూర్తి పోరాటం చేశారు. ఓకేనా? అందుకనే వీళ్ళు ఏం పేరు పెట్టుకున్నారంటే హక్కుల పోరాట సమితి. ప్రతి కులం కూడా హక్కుల పోరాట సమితిగా పేరు పెట్టుకోవడం జరిగింది. సో కాబట్టి తెలంగాణ తొలిదశ ఉద్యమం విఫలమై తెలంగాణ మలిదశ ఉద్యమం ఉద్యమం విజయవంతం కావడానికి కారణం ఏంటంటే మలిదశ ఉద్యమంలో అన్ని రంగాల వాళ్ళు పాల్గొన్నారు, అన్ని కులాల వాళ్ళు పాల్గొన్నారు, అన్ని పార్టీల వాళ్ళు పాల్గొన్నారు, అనేక మంది కవులు పాల్గొన్నారు, విద్యార్థులు పాల్గొన్నారు. తత్ఫలితంగా మలిదశ ఉద్యమంలో మనం విజయం సాధించినామని చెప్పుకోవచ్చు. దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటిదే ఈ కుల సంఘాలు. ఎవరెవరు? చాలా కుల సంఘాలు ఉన్నాయి. నేను ఒక పది కుల సంఘాల గురించి మీకు డిస్కస్ చేస్తాను. ఎందుకంటే ప్రీవియస్లో జరిగినటువంటి టీజీపీఎస్సి ఎగ్జామినేషన్లో ఒక మార్క్ ఎట్లా ఇస్తాడు? ఆబ్జెక్టివ్లో మనకి జతపరచండి అని చెప్పేసి ఇస్తాడు. ఒకవైపు ఏమో కులం యొక్క ఆ యొక్క సంఘం పేరిచ్చి ఇంకొక వైపు నాయకుడి పేరిచ్చి జతపరచండి అని చెప్తాడు. సో కాబట్టి తెలంగాణ మలిదశ ఉద్యమంలో దాదాపు తెలంగాణ మలిదశ ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత ఏ విధంగా ఈ కుల సంఘాలు ఏర్పడ్డాయో ఆ కుల సంఘాలన్నింటిలో కూడా అనేక రకాల కులాలు పోరాట హక్కుల సమితి అనే పేరును పెట్టుకొని దానికి నాయకత్వం వహించారు. ఎగ్జామినేషన్లో మనకి ఏ ఏ కులం పోరాడింది, దాని నాయకుడు ఏంటని చెప్పేసి ఎగ్జామినేషన్లో అడుగుతాడు. సో కాబట్టి my dear friends, ఇక్కడ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కుల సంఘాల్లో మొట్టమొదటిది నేను ఏం డిస్కస్ చేస్తున్నాను సార్ అంటే చాకిరేవు దెబ్బ. వీళ్ళని చాకలి హక్కుల పోరాట సమితిగా పిలుస్తారు. సో అంటే చాకలి వాళ్ళంతా కలిసి చాకురేవు దెబ్బ అనేటువంటి ఒక కుల సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ యొక్క ఏంటి, వాళ్ళ థీమ్ ఏంటి, చాకలి హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసుకున్నారు. ఈ చాకలి హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు కన్వీనర్ ఎవరంటే పి సైదులు. ఇది ఎగ్జామినేషన్లో అడుగుతాడు. అంటే చాకిరేవు దెబ్బ నాయకుడు ఎవరు సార్ అంటే పి సైదులు, ఇలా ఎగ్జామినేషన్లో అడుగుతాడు. సో అంతేకాకుండా ఇంకొకటి మోకు దెబ్బ, గౌడ కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు, గౌడ హక్కుల పోరాట సమితి, దీని నాయకుడు ఎవరంటే విజయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి దీనికి నాయకత్వం వహించాడు. వీళ్ళందరూ కూడా తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఎటువంటి విషయంలో అంటే కుల సంఘాల్లో. సో ఎగ్జామినేషన్లో గౌడ కుల అంటే ఎవరు గుర్తు రావాలి మీకు? మోకు దెబ్బ అనేది గుర్తు రావాలి. మోకు దెబ్బ నాయకుడు ఎవరు సార్ అంటే విజయ్ కుమార్ అనేది గుర్తు రావాలి. అంతేకాకుండా డోలు దెబ్బ మోస్ట్ ఇంపార్టెంట్. డోలు దెబ్బ అనేది ఎవరికి సంబంధించింది సార్ అంటే గొల్ల కురుములకు సంబంధించి. అందుకనే గొల్ల కురుముల హక్కుల పోరాట సమితి అని పేరు పెట్టుకున్నారు. దీనికి నాయకుడు బెల్లి కృష్ణ అని చెప్పవచ్చు. సో దీనికి నాయకుడు ఎవరండి? బెల్లి కృష్ణ. అదే కాకుండా ఓకేనా, కుర్రు దెబ్బ మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్. మనకి ఎస్టీ జాబితాలో చేర్చినటువంటి ఎరుకలు కులం వాళ్ళు కూడా ఎరుకల పోరాట సమితి మోస్ట్ ఇంపార్టెంట్, ఎరుకల హక్కుల పోరాట సమితి, హక్కుల పోరాట సమితి అనేది ఏర్పాటు చేసుకొని వీళ్ళు కూడా కుల సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీనికి నాయకుడు ఎవరు సార్ అంటే వై ప్రభాకర్. ఇవాళకి కూడా ఇవన్నీ కీలక పాత్ర పోషిస్తున్నాయి. దేశంలో కుల సంఘాలు ఇవాళకి కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఆనాడు పాత్ర పోషించినటువంటి కుల సంఘాలు తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాయి. వాటి మించి మనం ప్రశ్న అడుగుతాడు కాబట్టి ఇలా డిస్కస్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇటీవల టీజీపీఎస్సీలో అడిగినటువంటి బిట్టు, గ్రూప్ త్రీలో మనకు అడిగినటువంటి బిట్టు, టీజీపీఎస్సీలో అడిగినటువంటి బిట్టు తుడుం దెబ్బ మించి అడిగాడు. ఎవరి తుడుం దెబ్బ అంటే, తుడుం దెబ్బ అంటే ఆదివాసీ హక్కుల పోరాట సమితి, ఆదివాసీ హక్కుల పోరాట సమితి. దీని అధ్యక్షుడు, దీని నాయకుడు ఎవరంటే డి నరసింహరావు అని చెప్పుకోవచ్చు. సో ఎగ్జామినేషన్లో తుడుందెబ్బ గురించి ప్రశ్న అడిగాడు కాబట్టి రానున్నటువంటి ఎగ్జామినేషన్స్లో మిగిలిన వాటి గురించి ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇంకొక కుల సంఘం ఏంటంటే తెలంగాణలో అత్యంత బలంగా ఉన్నటువంటి సుగాలి. ఎగ్జామినేషన్లో ఒకసారి సుగాలికి మరొక పేరు ఏంటని అడిగాడు. లంబాడీ జాతినే సుగాలి అని పిలుస్తారు. ఇది ఎస్టీ జాబితా కిందకు వస్తుంది కాబట్టి వీళ్ళు కూడా లంబాడీ హక్కుల పోరాట సమితి అనేదాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దానికి వీళ్ళు పెట్టుకున్న పేరేం పేరే అంటే నగారా బేరీ. కొన్ని అకాడమిక్ బుక్స్లో నంగారా బేరీ అని కూడా ఉంది. సో నగారా బేరీ అనేది ఎవరి గురించి సంబంధించింది సార్ అంటే లంబాడీ హక్కుల పోరాట సమితికి సంబంధించింది. దీని నాయకుడు Tejavath Mallavath Naik, most and most important. S T జాబితాకు ఉన్నటువంటి ఇటు ఎరుకల కులానికి సంబంధించినటువంటి వ్యక్తులేమో కురుదెబ్బ అన్నారు, అటు ఎస్టీ ఎస్టీ జాబితాకు సంబంధించి లంబాడీ హక్కుల పోరాట సమితి నాయకుడు తేజావత్ ముల్లావత్ నాయక్ చాలా చాలా ఇంపార్టెంట్. కాకపోతే కుల సంఘాల్లో మరొక కీలక కీలక పాత్ర పోషించినటువంటి, అంటే మలిదశ ఉద్యమంలో కుల సంఘాల్లో కీలక పాత్ర పోషించినటువంటి మరొక సంఘం ఏంటంటే గన్ను దెబ్బ అని పిలుస్తారు. వీరు గన్ను అంటే వడ్డెర పోరాట హక్కుల సంఘం లేదా వడ్డెర హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేశారు. దీన్నే గన్ను దెబ్బ అని పిలుచుకున్నారు. ఈ సంఘాన్ని స్థాపించింది ఎవరంటే టి ధర్మరాజు అనేటువంటి వ్యక్తి దీనికి నాయకుడుగా ఉన్నాడు. అంటే వడ్డెర కులం వారు ఉన్నారు, లంబాడీ వాళ్ళు ఉన్నారు, తుడుందెబ్బ ఆదివాసీలు ఉన్నారు, ఎరుకల వాళ్ళు ఉన్నారు, గొల్ల కురుములు ఉన్నారు, గౌడ వాళ్ళు ఉన్నారు, చాకల వాళ్ళు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు. అనేక మంది వ్యక్తులు వాళ్ళ కుల సంఘాలను ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాకుండా మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈసారి ఖచ్చితంగా బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ మందకృష్ణ మాదిగోలను ఇటీవల ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. బీసీలో కేటగిరీస్ ఏ విధంగా అయితే ఏ బిసిడి ఉన్నాయో ఎస్సీలో కూడా ఉపకులాలు ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇటీవల తీర్పునిచ్చింది. ఆ ఎస్సీ వర్గీకరణ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది, అది మీ అందరికీ తెలిసింది. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మోస్ట్ ఇంపార్టెంట్, మీకు అబ్జర్వేషన్ అడిగితే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మందకృష్ణ మాదిగ ఎవరి హక్కుల పోరాటం కోసం దీన్ని ఏర్పాటు చేశారంటే మాదిగల హక్కుల కోసం. మాదిగలు మాలలు, మాలలు వేరు మాదిగలు వేరు. సో కేటగిరీ మాత్రం ఎస్సీ కిందకే వస్తుంది కాబట్టి మాదిగల హక్కుల పోరాట సమితిని ఎంఆర్పిఎస్ నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ పంతొమ్మిది తొంభై నాలుగులో దీన్ని స్థాపించడం జరిగింది ఈ కుల సంఘాన్ని. ఒకసారి ఒక ఎగ్జామినేషన్లో బిట్ అడిగాడు. ఏమడిగాడు? ఎంఆర్పిఎస్ ఓల్డ్ నేమ్ ఏంటని అడిగాడు. అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి యొక్క పాత పేరు, ఫస్ట్ పేరు ఏంటి అంటే మాదిగ దండోరా. మోస్ట్ ఇంపార్టెంట్, ఎగ్జామినేషన్లో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలాగనే అడుగుతాడు. మందకృష్ణ మాదిగ మించి బిట్టు రావాలంటే స్థాపించిన సంవత్సరం అన్న అడుగుతాడు, ఎంఆర్పిఎస్ యొక్క వర్గీకరణ చెప్పమని అడుగుతాడు, ఏ కులానికి సంబంధించిందని అడుగుతాడు, లేదా దీనికి యొక్క మొదటి పేరు ఏంటి అంటే మాదిగ దండోరా అని చెప్పేసి పిలుస్తారు. సో ఇట్లా ఈ కులం కూడా చాలా కీలకమైన పాత్ర పోషించింది తెలంగాణ మలిదశ ఉద్యమంలో. అంతేకాకుండా మాదిగలతో పాటు మాల అనేది కూడా సబ్ క్యాస్ట్ ఉంది కాబట్టి ఎస్సీల్లో మాల గుత్ప దెబ్బ అనేటువంటి ఒక సంఘం ఉంది. ఇది మాలల యొక్క హక్కుల పోరాట సమితి. ఎవరి హక్కుల గురించి మాట్లాడుతుంది? మాలల యొక్క హక్కుల పోరాట సమితి గురించి ఇది ఈ సంఘం తోడ్పడుతుంది. కాబట్టి ఈ మాలలకు సంబంధించిన మాలల హక్కుల పోరాట సమితిని ఎవరు స్థాపించారు సార్ అంటే శంకర్ స్థాపించాడు. సో వీళ్ళిద్దరి మించి బిట్ అడిగే అవకాశం ఉంది. అంటే ఎంఆర్పిఎస్కి సంబంధించి మందకృష్ణ మాదిగ వస్తే మాలలకు సంబంధం అంటే అది మాదిగలకు సంబంధించి మందకృష్ణ మాదిగ వస్తే మాలలకు సంబంధించి శంకర్ నాయకత్వం వహించాడు తెలంగాణ మలిదశ ఉద్యమం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, అన్ని కులాలు కూడా అంటే ఇప్పుడు చెప్పినటువంటివి ఈ చాకలి వాళ్ళు కానివ్వండి, మోపు దెబ్బ కానివ్వండి, డోలు దెబ్బ కానివ్వండి, కురు దెబ్బ కానివ్వండి, తుడుం దెబ్బ కానివ్వండి, నగారా బేరి కానివ్వండి, ఓకేనా, గన్ను దెబ్బ కానివ్వండి, ఎంఆర్పిఎస్ కానివ్వండి, మాల దెబ్బ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక కుల సంఘానికి సంబంధించినటువంటి విషయాలు. అయితే అదే కుల సంఘాలతో పాటు ఇక్కడ నేను ఒక డిస్కస్ చేస్తున్నాను. ఏంటి సార్ అంటే తెలంగాణలో ఆనాడు మతానికి సంబంధించిన ఒక సంస్థ కూడా, ఓకేనా, మీకు తెలుసో తెలియదో ఎంఐఎం కూడా మొట్టమొదటిగా మొదట్లో తెలంగాణకి వ్యతిరేకమనే చెప్పుకోవచ్చు, ఓకేనా. కాకపోతే ఇస్లాంకి సంబంధించినటువంటి వాటిల్లో జమాయత్ ఇస్లాం, జమాయత్ ఇస్లాం ఏ హింద్ అనేటువంటి ఇదేంటి సార్ అంటే ముస్లింల యొక్క మత సంస్థ. మోస్ట్ ఇంపార్టెంట్, ముస్లింల యొక్క ముస్లింల యొక్క మత సంస్థగా పేర్కొనవచ్చు. ఈ మత సంస్థ కూడా తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది, ఓకేనా. దీన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరంటే Malik Mohit Khan. Most important, Malik Mohit Khan.
దీన్ని స్థాపించినటువంటి వ్యక్తి. ఏం చేసింది ఈ జమాయత్ ఇస్లాం ఏ హింద్ అనేది? తెలంగాణకు పూర్తి మద్దతు ఇచ్చింది. తెలంగాణకు పూర్తి మద్దతు ఇచ్చింది. ఓకేనా? ఎగ్జామినేషన్లో ఇటీవల ఎగ్జామినేషన్లో అడిగితే ఏం చేస్తారంటే ఈ జమాయత్ ఇస్లాం ఏ హింద్ అనేటువంటి సంస్థ ఏ పుస్తకాన్ని రచించిందని అడుగుతాడు. లేదా దీనికి సంబంధించి కేసీఆర్కి ఉన్న అవినాభావ సంబంధం ఏంటని అడిగితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ జమాయత్ ఇస్లాం ఏ హింద్ అనేటువంటి ఒక సంస్థ, మత సంస్థ నిజాం గ్రౌండ్లో, హైదరాబాద్లోని నిజాం గ్రౌండ్లో ఎనిమిది ఏప్రిల్ రెండు వేల పదిన మీటింగ్ పెడితే దానికి ప్రత్యేక ఆహ్వానితుడిగా ఎవరిని పిలిచింది సార్ అంటే కేసీఆర్ని పిలవడం జరిగింది. సో కాబట్టి ఈ యొక్క జమాయత్ ఇస్లాం ఏ హింద్ అనేటువంటి ఈ నిజాం గ్రౌండ్లో జరిగినటువంటి ఈ మీటింగ్కి కేసీఆర్ హాజరైతే కేసీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తెలంగాణ ఏర్పడ్డాక ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. సరే, వచ్చిందా రాలేదా వేరే విషయం, ఆయన చెప్పినటువంటి విషయం ఇదనమాట. సో ఇవన్నీ కుల సంఘాల యొక్క పాత్ర అని చెప్పుకోవచ్చు. ఏ ఉద్యమంలో ఇది బాగా తీవ్రతరం చేసింది అంటే మలిదశ ఉద్యమంలో బాగా తీవ్రతర ఉద్యమం చేసింది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కుల సంఘాల్లోంచి ఖచ్చితంగా ఒక మార్కు వస్తుంది కాబట్టి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. నేను చెప్పిన వడ్డెర కానివ్వండి, ఆదివాసీ కానివ్వండి, ఎరుకలు కానివ్వండి, లంబాడీ కానివ్వండి. ఎగ్జామినేషన్లో జనరల్ స్టడీస్లో లంబాడీకి మరొక పేరేంటి అని అడిగాడు, సుగాలి. వాటిని ఏ జాబితాలో చేర్చారు? ఎస్టీ జాబితాలో. మాల ఎవరు గుర్తు రావాలి? శంకర్ గుర్తు రావాలి. మాదిగ అంటే ఎవరు గుర్తు రావాలి? మందకృష్ణ మాదిగ. అందుకని ఆయన పేరు కూడా మందకృష్ణ మాదిగగా పిలవడం జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా ఇంపార్టెంట్ అయితే ఒక ఇస్లాం సంస్థ తెలంగాణకు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చింది, అది జమాయత్ ఇస్లాం ఏ హింద్ అనేటువంటి సంస్థ. ఒకసారి ఎగ్జామినేషన్లో బిట్ అడిగాడు, ఏమడిగాడు? జమాయత్ ఇస్లాం ఏ హింద్ అనేటువంటి సంస్థ ఏ పుస్తకాన్ని ఏ పుస్తకాన్ని ప్రచురించిందంటే ఇదే పుస్తకాన్ని సంస్థ పేరునే ఒక బుక్గా రిలీజ్ చేసింది. ఆ బుక్ పేరు ఏం పేరు సార్ అంటే జమాయత్ ఇస్లాం ఏ హింద్ అనేటువంటి పుస్తకాన్ని కూడా రచించింది. సో కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఎట్లాగో మొన్ననే ఇటీవలనే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి నోటిఫికేషన్ల గురించి ఇచ్చింది కాబట్టి టీజీపీఎస్సీ చైర్మన్ కూడా మే తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఇస్తానని చెప్పాడు. కొత్త నోటిఫికేషన్లు ఏమేమి వస్తున్నాయి మనకి? గ్రూప్ వన్ వస్తుంది, గ్రూప్ టూ వస్తుంది, గ్రూప్ త్రీ వస్తుంది. అంతేకాకుండా విలేజ్ లెవెల్ ఆఫీసర్, ఇంతకుముందు విఆర్ఓ అని పిలిచేవారు, వాటి స్థానంలో విఎల్ఓల్ని చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా forest beat officers, forest range officers, అంతేకాకుండా ఎస్ఐ కానిస్టేబుల్, ఎస్ఐ అండ్ పీసీలో కీలక పాత్ర పోషించేటువంటి చాప్టర్ కూడా ఈ యొక్క సంఘటనను మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో కాబట్టి మన క్లాస్లో, మన యూట్యూబ్ ఛానల్లో, Mahesh sir classes అనే యూట్యూబ్ ఛానల్లో మనం ఏదైతే ఇంపార్టెంటో వాటి గురించి డిస్కస్ చేస్తాం. త్వరలో మన యాప్ను కూడా రిలీజ్ చేస్తాం. యాప్లో మనకి హిస్టరీకి సంబంధించి, సోషియాలజీకి సంబంధించి క్లాసెస్ కూడా అప్లోడ్ చేస్తాం. మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైతే compitative ప్రిపేర్ అవుతున్నారో ఆ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ యొక్క క్లాసెస్ని, యూట్యూబ్ ఛానల్ని వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? So all the best all of you.